సావాసం చేయగలుగుతావు. హల్లెలూయా. ఇక్కడ వినండి, నీ విశ్వాసము దేవునితో సావాసం చేస్తే ఖచ్చితంగా ఏం కలిగి ఉంటావు? సమాధానం కలిగి ఉంటావు. నీ విశ్వాసం ద్వారా నువ్వు రక్షింపబడతావు. నీ విశ్వాసం ద్వారా నువ్వు నూతనంగా మార్చబడతావు. నీ విశ్వాసం ద్వారా దేవుడితో నువ్వు సావాసం చేస్తే నీకేం కలిగి ఉంటావో తెలుసా? సమాధానం కలిగి ఉంటావు. ఆ సమాధానం నీకు అనేక మేలులు కలిగిస్తుంది అంట. ఏం కలిగిస్తుంది అది? ఆ సమాధానం ఏం చేస్తుంది? అనేక మేలులు కలిగిస్తుంది అని చెప్తూ ఉన్నాడు. అయితే నువ్వు దేనితో సావాసం చేస్తూ ఉన్నావు? నీ విశ్వాసం ఉంది, విశ్వాసంగా దేవుని దగ్గరికి వెళ్తూ ఉన్నావా? నువ్వు ఏం చేస్తున్నావు? నీ సావాసం చూడండి, నిద్ర లేచిన మొదలుకొని ఒకనొక దినమున మనకు భయం వస్తే ఏం చేసేవాళ్ళం తెలుసు? బైబిల్ తలకాడ పెట్టుకునేవాళ్ళం. ఎందుకు? అమ్మో అని భయం అని, ఏదన్నా దెయ్యమో లేకపోతే ఏదో ఒకటి మనల్ని ఇది చేస్తుందని. కానీ ఈరోజు మనము బైబిల్ పెట్టుకోవట్లేదు, ఫోన్ పెట్టుకుంటూ ఉన్నాం. నిద్ర లేచిన మొదలుకొని ఫోన్లో పనికొచ్చేది ఉంది, మాట్లాడొచ్చు ఎదుటివారు మనం ఎక్కడ దూరంగా ఉన్న వాళ్ళతో. అదేవిధంగా అందులో బైబిల్ కూడా ఉంటుంది, చదువుకోవచ్చు. కానీ ఈ లోకానికి సంబంధించిన ప్రతి ఒక్క చెడు క్రియ అందులో ఉంది. ఈరోజు అనేక కుటుంబాలు కావచ్చు, అనేక మంది పిల్లలు కావచ్చు, అనేక మంది పెద్దవాళ్ళు కావచ్చు, భార్య భర్తల విషయంలో కూడా సమస్యలు వస్తూ ఉంది. ఆ ఫోన్ గురించే వస్తుంది ఈరోజు. అయితే మనము దానిని కొన్నిటిని కొన్నిటి వారికే వాడాలి, ఎవరమైనా కూడా. మన సావాసము దేవునితో ఉంటే ఖచ్చితంగా బైబిల్ని ఎదుగుతాం నిద్రలేసి. హల్లెలూయా. మన విశ్వాసము దేవుని వైపు ఉంటే, నీ విశ్వాసం ఒక లోకం వైపు ఉన్నిందనుకో, ఒకవేళ అబ్రహాము దేవుని యందు విశ్వాసం ఉంచకుండా లోకం వైపు ఉంచుంటే ఈరోజు అనేక జన్మలకు ఆయన తండ్రి అయి ఉండేవాడా? అనేక జన్మలకు తల్లి అయి ఉండేదే సారమ్మ? లేదు. ఎందుకనంటే దేవుని మాటని వాళ్ళు విన్నారు, దేవుని మాట ప్రకారం వాళ్ళు జీవించారు. దేవుని మాట ప్రకారం 25 సంవత్సరాలు ఎదురు చూశారు వాళ్ళు. ఎన్ని సంవత్సరాలు? 25 సంవత్సరాలు ఎదురు చూశారు. ఏముంది వాళ్ళలో? విశ్వాసం, దేవుడు అంటే భయము, భక్తి, వాళ్ళలో ఆ ఫెయిత్ అనేది ఉంది. ఈరోజు మన జీవితాల్లో కూడా ఏముండాలో తెలుసా? అట్టి విశ్వాసం కలిగి ఉండాలి. ఇక్కడ నేను చెప్పిన విశ్వాసము ఎఫెసీయులకు రాసిన పత్రికలో ఆ విశ్వాసము నిన్ను రక్షణ మార్గంలో నడిపిస్తుంది, పాపం నుంచి తప్పిస్తుంది, లోకం నుంచి తప్పిస్తుంది, చీకటి నుంచి తప్పిస్తుంది. అయితే అబ్రహాము విశ్వాసము దేవుని మాటని, దేవుని పనిని చేయడానికి బయలుదేరాడు ఆయన. హల్లెలూయా. ఈ రోజు నువ్వు నేను కూడా మనమందరము రక్షణ పొందుకొని ఉన్నాం. ఇప్పుడు మనం ఏం చేయాలి? ఆయన పని చేయాలి. ఏం చేయాలి? ఆయన పని చేయాలి. ఆయన పని చేయాలని అంటే మనము ఆయన మాట ప్రకారము మొదట మనం ఆయనతో సావాసం చేయాలి. మనము వాళ్ళతో వీళ్ళతో సావాసం చేస్తే దేవుని పనిని మనము నెరవేర్చలేము. దేవునితో సావాసం చేస్తే మొదట మన జీవితంలో సమాధానం వస్తుంది, మన కుటుంబంలో సమాధానం వస్తుంది, నువ్వు చేసే పని దగ్గర కూడా సమాధానం ఉంటుంది.
హల్లెలూయా. ఒకవేళ నువ్వు దేవునికి విరోధముగా ఉండి మనం ఏం సాధించలేమండి. నేను ఆ లోకంలో అంటే దేవుడు మాట తెలుసుకోక ముందు వరకు, ఆ సత్యం నాలో రాకముందు వరకు నాకు నేనే గొప్ప అనుకునేవాడిని. ఏం చేసినా చెల్లుబాటు అవుతుంది అనుకునేవాడిని. ఎవరు చెప్పినా వినేవాడిని కాదు. కార్లు కొన్ని దగ్గర దగ్గర 6.5 లక్షలు లాస్ అయిపోయాం. లాస్ అయిపోయిన తర్వాత కూడా ఏం రాలేదు, బుద్ధి రాలేదు. అంటే దేవుడు మనతో మాట్లాడే వరకు కూడా సరే ఇంకా లోకంలోనే అనేక పరిస్థితుల్లో పడిపోయి దేవునికి దూరంగా జీవించడం జరిగింది. కానీ ఆయన యందు ఎప్పుడైతే విశ్వాసం ఉంచినామో ఈరోజు దేవుడు అనేకుల దగ్గర అంటే అనేక ప్రాంతాల్లో దేవుడు ఏం చేస్తున్నాడో తెలుసా? ఇలాగ వాక్యం చెప్పుటకు ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. హల్లెలూయా. నేను దేవుడిని ఒక మాట అడిగాను, అయ్యా నేను ఈ జాబులు ఇవేవి చేయలేను అని అంటే, నా దగ్గర ఒక నమ్మకమైన జాబ్ ఉంది, నేను ఇస్తాను, నువ్వు అది చేస్తే నిన్ను పోషించుటకు నేను నీకు ఒకటి ఇస్తాను, దాని పరంగా నువ్వు జీవిస్తావు నమ్మకంగా అన్నప్పుడు దేవునితో నేను ఒకటే నిబంధన చేసుకున్నాను, అయ్యా నేను నీ పని చేస్తాను, అయితే నువ్వు నన్ను పోషించన్నప్పుడు ఆయన అదే విధంగా 2019లో అక్టోబర్లోని 2 రకాల జాబులు జయశ్రీకి ఇవ్వడం అనేది జరిగింది. మేము ఒక నిబంధన చేసుకున్నాం దేవుని దగ్గర, మాకు ఇద్దరులో ఎవరికో వారికి ఏమి ఇవ్వాలి, జాబ్ ఇవ్వండి, ఖచ్చితంగా నీ సేవలో మేము ముందుకెళ్తామని చెప్పాం. ఎప్పుడైతే 2019 జనవరి 1 రోజే నేను అభిషేకం తీసుకున్నాను, మీ సేవకు నేను వాడబడేలాగా నన్ను వాడుకోండి అని చెప్పి ఎప్పుడైతే తీసుకున్నానో ఆ రోజు నుంచి అయితే 2017 అక్టోబర్ 17 నుంచి స్టార్ట్ అయింది. కానీ అప్పటి నుంచి ఇంతవరకు నేను ఎప్పుడు కూడా వెనకకు తిరిగి చూడలేదు. ఎక్కడెక్కడో దేవుడు వాడుకుంటూ ఉన్నాడు. ఈరోజు అనేక, ఇప్పుడు చూడండి, ఒకవేళ నేను ఈ వాక్యం చెప్తే ఇక్కడ మీకే తెలుస్తుంది కాబట్టి యూట్యూబ్లో, ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో అన్నిటల్లో నా వాక్యం వస్తుంది. అనేక ప్రాంతాల్లో ఇప్పుడు చాలా మంది ఫ్రెండ్స్ బొంబాయిలో ఉన్నవారు, బాంబేలో ఉన్నవారు కానీ, చెన్నై, కువైట్ వీళ్ళందరూ కూడా ఇంతగా నువ్వు మారిపోవడానికి ఏంటి కారణం అంటే యేసు మాట అని చెప్పాను. హల్లెలూయా. వాళ్ళందరికీ నువ్వు ఇంత భయంకరంగా ఉన్నావు కదా ఈరోజు, ఏంటి నీలో నీ మార్పు ఏంటని అంటే, నేను యేసు క్రీస్తు ప్రభు వారి నిజమైన రక్షకుడు అని నేను తెలుసుకున్నాను, అందుకే ఈరోజు నా జీవితంలో ఇంత గొప్ప కార్యమును దేవుడు చేశాడు, కాబట్టి మీరు కూడా తెలుసుకోండి అని చెప్పారు. హల్లెలూయా.